నమస్తే సాయిరామ్. ఈ గురువారం బాబా సందేశం అండి. ఈరోజు గురువారం మాత్రమే కాదు, మనకి కనుమ పండుగ కూడా, అంటే సంక్రాంతి పండుగ జరుగుతుంది. ఆ పండుగ వేడుకల్లో ఉన్నాము. అందరము కూడా ఎంతో హ్యాపీగా ఈ పండుగని జరుపుకుంటూ ఉన్నాము. అలాగే బాబా కూడా మనతో నిజంగా అండి, న్యూ ఇయర్ కూడా మనకి గురువారం నాడు రావడం, ఇలా సంక్రాంతి పండుగ సమయంలో కూడా గురువారం అనేది రావడం చాలా విశేషం అండి. ఇంకా అలాంటి పండగ రోజున గురువారం నాడు బాబా ఇచ్చే సందేశం ఏంటి అని అంటే, బిడ్డ నువ్వు ఆలోచిస్తూ ఉన్నావు, బాబా నాకు ఎన్నో విషయాల గురించి మంచి అనేది చేశారు అని చాలా సంతోషపడుతూ ఉన్నావు. కానీ కొన్ని కొన్ని విషయాలు నేను బాబాకి ఇది చేయలేకపోయానే అని చెప్పి ఎవరైతే కనుక బాధపడుతున్నారో వాళ్ళందరికీ కూడా బాబా ఇచ్చే సందేశం ఏంటి అని అంటే అండి, అంటే మనం బాబాకి పెద్ద పెద్ద అభిషేకాలు చేయాలి అని, పెద్ద పెద్ద పూజలు చేయాలని ఎన్నో రకాలుగా ఆశ అనేది ఉంటుంది, మనకి మనసులో ఉంటుంది. అది నెరవేరలేకపోయేసరికి బాధపడుతూ ఉంటాం. అలా బాధపడాల్సిన అవసరం అనేది ఏమీ లేదు. నువ్వు కళ్ళు మూసుకొని నన్ను ఊహించుకుంటూ, అంటే నాకు అభిషేకం చేస్తున్నట్టుగా నువ్వు ఏదైతే కనుక నాకు చేయాలని ఆశపడుతున్నావో, ఇలాంటి ఒక నైవేద్యం అనేది ఇన్ని వెరైటీస్తో, అంటే ఇన్ని రకాలుగా నైవేద్యం చేయాలని కానీ ఏదో ఒక ఆశ అనేది ఉంటుందండి. ఆ ఆశ అనేది నెరవేరలేని వాళ్ళు ఇలా కనుక మీరు మనసులో అనుకుంటూ ఈ సంవత్సరం అంతా కూడా మీరు ప్రార్థించగలిగితే అది స్వయంగా మీరు నా చేతుల మీదుగా, అంటే మీ చేతుల మీదుగా నాకు సమర్పిస్తున్నట్టుగా నేను భావిస్తాను అని చెప్పి బాబా ఈరోజు ఒక మంచి సందేశాన్ని ఇస్తున్నారండి. ఇంకా ఈ పండుగ మీ అందరిలో కూడా ఒక మంచి సంతోషాన్ని, ఒక మంచి ఎనర్జీని తీసుకురావాలని బాబాని కోరుకుంటున్నాను. నమస్తే సాయిరామ్.